నేటి పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు నమస్కారం. నేటి ఈ మీడియా సమావేశం ముఖ్య ప్రధాన అంశం ఏంటంటే, ఏదైనా ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఆ ప్రాంతానికి రవాణా సదుపాయం అనేది మెరుగైన స్థితిలో ఉండాలి. అందులో ముఖ్యంగా రోడ్డు, రైలు, ఇతర రవాణా సదుపాయం. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో మాజీ ఎంపీ మధుయాష్కి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ జాతీయ రహదారిని, అలాగే పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ని, అదేవిధంగా కాకుండా నిజామాబాద్ జగదల్పూర్ ఉన్న ఎన్హెచ్ సిక్స్టీ త్రీ వీటిని నాలుగు ఫోర్ వేగా చేయాలని ఆయన ఎంపీగా ఉన్న సమయంలో ప్రతిపాదనలు పంపితే, ఆయన ఎంపీగా దిగిపోయి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చి బీజేపీకి చెందిన ధర్మపురి అరవింద్ గారు రెండు పర్యాయాలు గెలిచారు. కేంద్రంలో బీజేపీ అధికారం వచ్చి పదకొండు సంవత్సరాలు దాటింది. కానీ ఇప్పటి వరకు నిజామాబాద్ నుండి Jagdalpur N H sixty three highway four వేగా రూపాంతరం చెందలేదు. కాలయాపన చేస్తూ ఒకసారి గ్రీన్ఫీల్డ్ హైవే అని ఒక రూట్ అంటారు, ఒకసారి ఒక రూట్ అంటూ కాలయాపన చేస్తున్నారు తప్పితే లేదు. ఇప్పుడు అదేవిధంగా ఈ హైవేని మళ్ళీ మొన్న భూసేకరణ అయిపోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తెలియజేయగా పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు మేము అరవింద్ గారిని అడుగుతున్నాం ఏంటంటే, మీరు వీలైనంత తొందరగా ఈ యొక్క ఎన్హెచ్ సిక్స్టీ త్రీ హైవేని పెర్కిట్ నుండి కాకుండా ఆర్మూర్ నిజామాబాద్ నుంచి జగదల్పూర్ వరకు ఈ హైవే ఉంది కాబట్టి ఆర్మూర్ బైపాస్ గుండా రీసర్వే చేసి అంకాపూర్ అవతల నుండి మళ్ళీ చేపూర్ లక్కూర వరకు వెళ్ళే విధంగా రీఅలైన్మెంట్ చేసి మళ్ళీ ప్రతిపాదనలు పంపాలి. వీలైనంత తొందరగా టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలని కోరుతున్నాం. అదేవిధంగా రైలు ప్రయాణం అనేది ప్రజలకు ధరను అత్యంత తక్కువ ధరలో వారికి రైలు సదుపాయం అనేది ఉంటుంది. రైల్వే ప్రయాణం అనేది పెద్దపల్లి నుండి నిజామాబాద్ వరకు రైల్వే లైన్ పూర్తయింది. అప్పుడు కాంగ్రెస్ ఎంపీ మధుయాష్కి గారు మన ప్రాంతం నుంచి తెలుసు మీ అందరికీ, నిజామాబాద్ కరీంనగర్ నుండి బొంబాయికి రోజుకి ఎన్ని బస్సులు వెళ్తాయి, బొంబాయిలో ఎంతమంది తెలుగువారు స్థిరపడ్డారో అవన్నీ తెలుసు మనకు. అప్పుడు లోకమాన్య తిలక్ నిజామాబాద్ నుండి స్టార్ట్ చేశారు. తర్వాత ఈ పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ పూర్తయినాక దాన్ని కరీంనగర్ దాకా పొడిగించారు. దాంతోపాటు దాని తర్వాత దాదర్ కా కాజీపేట అదొక రైలు, అది కాకుండా కాచిగూడ పెద్దపల్లి, ఇట్లా ఎన్నో రైళ్లు ఉండే. ఈ రైళ్ళన్నింటినీ ఇప్పుడు రద్దు చేయడం జరిగింది. అదే కాకుండా మనం మొన్న కొత్తగా చూస్తే Nanded to Tirupati special train ఒకటి ప్రారంభించడం జరిగింది. ఆ ట్రైన్ కూడా ఆర్మూర్ నిజామాబాద్ పార్లమెంట్ గుండా వెళ్తూ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో రెండు లక్షలకు పైగా జనాభా ఉన్న ఆర్మూర్ కానీ కోరుట్ల కానీ దానికి హాల్టింగ్ సదుపాయం కల్పించలేదు. మేము అరవింద్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము సూచిస్తున్నాం, మీరు ఈ రద్దయిన రైళ్లన్నింటినీ పునరుద్ధరించి వారాంతపు రైలు కాకుండా డైలీ ఈ రైళ్లను నడిచే విధంగా మీరు కేంద్ర రైల్వే మంత్రి గారిని కలిసి చొరవ చూపాలని చెప్తున్నాం. అదేవిధంగా విద్యాపరంగా విద్యాపరంగా రోడ్డు రైలే కాకుండా విద్యాపరంగా అభివృద్ధి చెందు విద్యా సంస్థలు వచ్చినప్పుడే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థలు ఐఐఎం కానీ, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ కానీ, National Institute of Science Research కానీ, అలాగే సైనిక్ స్కూల్ కానీ, ఇటువంటి సంస్థలను మన నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా వెళ్తాం. అదేవిధంగా పారిశ్రామిక విధానం, ఇప్పుడు మన దగ్గర అంత ప్రధాన ఉపాధి వ్యవసాయం మన నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో. ఆ ఉపాధి వ్యవసాయ ఉత్పత్తులను మనం ఎక్స్పోర్ట్ చేయడానికి మనం పక్కనే సముద్రం లేదు కావున డ్రైపోర్ట్ని ఇంతకుముందు గతంలో చేపూరులో డ్రైపోర్ట్ నిర్మిస్తామని సర్వే చేశారు, అది అటకెక్కింది. ఆ డ్రైపోర్ట్ని మళ్ళీ మంజూరు చేయాలని మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ నుంచి వాళ్ళు అనుమతిస్తారు డ్రైపోర్ట్కి. ఆ డ్రైపోర్ట్ని ఏర్పాటు చేసే విధంగా మీరు చొరవ చూపాలని చెప్తున్నాం. అది కాకుండా మీరు పసుపు బోర్డు తెచ్చామని చెప్పారు, ఆఫీస్ ఓపెన్ చేశారు, గొప్పలు చెప్పారు, అన్నీ చేశారు. కానీ ఇప్పటికీ ఆ పసుపు బోర్డు పని తీరుకు విధి విధానాలు లేవు, దానికి బడ్జెట్ లేదు, ఏం లేదు. వీలైనంత త్వరగా ఆ పసుపు బోర్డుకి విధి విధానాలు నిధులు కేటాయించడమే కాకుండా పసుపును మద్దతు ధరల జాబితాలో చేర్చాలని ఈ ప్రాంతం రైతాంగం తరఫున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రసాద్ స్కీమ్ అని ఉన్నది. టెంపుల్ టూరిజంని అభివృద్ధి చెందడానికి ప్రసాద్ స్కీమ్ అనే ఉంది. ఆ స్కీమ్లో ఇప్పటి వరకు మన జిల్లాకు సంబంధించి ఏ ఒక్క గుడిని కూడా చేర్చలేరు. ఈ సందర్భంగా మేము ఎంపీ గారికి మేము చెప్తున్నాం ఏంటంటే, లింబాద్రిగుట్ట కానివ్వండి, ఆర్మూర్ సిద్ధులగుట్ట కానివ్వండి, డిచ్పల్లి కిల్లా రామాలయం కానివ్వండి, నిజామాబాద్ కంఠేశ్వర టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ గుళ్ళను మీరు ఆ ప్రసాద్ స్కీమ్లో చేర్చడం వల్ల ఆ ప్రసాద్ స్కీమ్ ద్వారా వచ్చే నిధులతో ఆ గుళ్ళు అభివృద్ధి చేయడం కాకుండా భక్తులకు సౌకర్యవంతంగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇట్లా ఇన్ని రంగాల్లో మీ చేతిలో మీ అలసత్వంతో, మీ అసమర్థతతో, మీ చేతగానితనంతో ఇటువంటి ఇన్ని పనులు మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఆగిపోయాయి. పదకొండు సంవత్సరాలు అయింది మీ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది. కానీ ఇటువంటి సమస్యలు మీరు తలుచుకుంటే అవుతాయి. మీరు వెళ్ళండి, ఈ వివిధ మంత్రిత్వ శాఖలను కలండి, పార్లమెంట్లో ప్రశ్నించండి, క్వశ్చన్ అవర్లో ప్రశ్నించండి, జీరో అవర్లో వాయిదా ఇవ్వండి. కానీ మీరు కేవలం ఎన్నికల సమయంలో వచ్చి రెచ్చగొట్టి మాట్లాడి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత మళ్ళా మళ్ళా ఐదేళ్ళకి వచ్చి ఏదో టూరిస్ట్ ఎంపీ లెక్క ఈ పద్ధతి మార్చుకోండి. అభివృద్ధిని ఎన్నికలంటే ఎన్నికలప్పుడు మీరు ఏం రాజకీయం చేసుకోండి చేసుకోండి, కానీ గెలిచిన తర్వాత ఈ ఐదేళ్ళు మాత్రం మీరు అభివృద్ధికి మన నిజామాబాద్ ప్రాంత పార్లమెంట్ పరిధి అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా మీకు సూచిస్తున్నాం. ధన్యవాదాలు.